నాకు ఒక ఉన్నతమైన శక్తి ఉంది. అదే జీవశక్తి, అనగా ఆత్మశక్తి. అది ఈ జగత్తు యందు ఉన్న జీవరాశులకు మూలాధారమైన జీవాత్మలను కలిగి ఉంటుంది. సమస్త జీవరాశులు నా యొక్క ఈ రెండు శక్తుల ద్వారానే వ్యక్తమవుతాయి అని తెలుసుకొనుము. నేనే ఈ సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానము మరియు నాలోనికే ఇది అంతా లయమైపోతుంది. నాకంటే ఉన్నతమైనది ఏదీ లేదు. ఓ అర్జున, పూసలన్నీ దారముపై గుచ్చి ఉన్నట్టు సమస్తము నాయందే ఆధారపడి ఉన్నవి. నీటి యందు రుచిని నేను, ఓ కుంతీపుత్రుడా, మరియు సూర్యచంద్రుల యొక్క తేజస్సుని నేను. వేదములలో నేను పవిత్ర ఓంకారమును, అనగా ప్రణవమును, ఆకాశములో శబ్దమును మరియు మనుష్యులలో వారి సామర్థ్యమును, భూమి యొక్క స్వచ్ఛమైన వాసనను నేను మరియు అగ్నిలోని తేజస్సును నేనే. సమస్త ప్రాణులలో జీవశక్తిని నేనే మరియు.